మనం అమ్మ అయిన తర్వాతే కదా మన అమ్మ మన కోసం ఎన్ని బాధలు పడిందో అన్నది మనకు తెలుస్తుంది. మీలో ఎంతమంది దీనికి అగ్రి అవుతారో కామెంట్ చేయండి. ఇంతకీ ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అక్క మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? నేను డెలివరీ అయ్యే టైంలో పెయిన్స్కి మనం ఆ పెయిన్కి ఇదవుతుంటాం కదా, నేనైతే గట్టి గట్టిగా అరిచేటప్పుడు మేము కూడా మిమ్మల్ని ఇలాగే కన్నాము, ఇంత బాధలు పడే చూసుకున్నాము, అందుకే అమ్మ నాన్నకి గౌరవం ఇవ్వండి అనేసి అందనమాట. నిజంగా గౌరవాన్ని కూడా వాళ్ళు నిలబెట్టుకుంటే బాగుంటుంది. చాలా మంది తల్లిదండ్రులు ఈ మధ్యన అలా లేరు. కానీ నేను మాత్రం మా లాస్య ఒక మంచి తల్లిగా ఉండాలనుకుంటున్నాను. ఇదే నా కోరిక. తన మనసులో నా గురించి, నా నుండి ఎలాంటి దురుద్దేశం, చెడు ఉద్దేశం అనేది ఉండకూడదు. నేను 100% ఒక మంచి తల్లిలాగా ఉండాలనుకుంటున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అదే రీసెంట్గా వాళ్ళ అమ్మని ఒక అమ్మాయి చంపేసింది కదా, తన బాయ్ ఫ్రెండ్ కోసమా, తన లవ్కి అడ్డొస్తున్నారు అనేసి. అసలు ఎలా అంత క్రూరంగా ఆలోచిస్తారు అనేసి. మెయిన్ ఆ అమ్మాయికి ఏంటంటే వేరే వాళ్ళు వాళ్ళ అమ్మ మీద బ్యాడ్గా పోర్ట్రేట్ చేయడం వల్ల తన మైండ్ సెట్ అలా మారిపోయిందనమాట. ఇంకా ఒకసారి మనం అవతల వాళ్ళ మీద ఏదైనా చెడుగా అనుకుంటే ఇంకా వాళ్ళు మన కోసం మంచి చేసినా కూడా అది చెడులానే కనిపిస్తుంది. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి మనం. వాళ్ళు మన కోసం ఉద్దేశించి ఏమి చేయకపోయినా సరే, అనుకోకుండా ఏదైనా మిస్టేక్ జరిగినా కూడా లేదు వాళ్ళు పర్టిక్యులర్గా మనల్ని టార్గెట్ చేసే ఈ పని చేశారు అన్న దాంట్లోకి వెళ్ళిపోతారనమాట. ఆ అమ్మాయి చేసే పనులు వాళ్ళ అమ్మకి ఏదో కొంచెం నచ్చకుండా ఉండొచ్చు. ఇంకా అది నచ్చలేదు కాబట్టి ఇంకా నేను చేసే ప్రతి పని కూడా మా అమ్మకి నచ్చట్లేదు, అందుకే నేను నచ్చట్లేదు, నన్ను ఇలానే చూస్తుంది, మా చెల్లెలు మాత్రం బాగా చూసుకుంటుంది అన్న ట్రాన్స్లోకి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అనమాట. వాళ్ళ అమ్మకి తను ఇష్టం లేకుండా ఉండుంటే ఎవరితో పోతే నాకేంటి, పోతే పోయిందిలే అని వదిలేస్తున్నావు. కాకపోతే పోలీస్ స్టేషన్ అంట తిరిగి నా కూతురు నాకు కావాలి, నీకు వయసు వచ్చే టైంకి నేనే పెళ్లి చేస్తానని మళ్ళీ ఇంటికి తెచ్చి పెట్టుకోదు కదా. సో ఆ విధంగా ఆ పిల్ల ఆలోచించలేకపోయింది. తన మందబుద్ధి వల్ల అనవసరంగా అంతమంది జీవితాలని ఇప్పుడు నాశనం చేసింది. ఒక పక్క తల్లిపోయింది, వాళ్ళ చెల్లికి ఇప్పుడు ఏ దిక్కు లేకుండా చేసింది. అది కాకుండా మళ్ళీ ఆ పిల్ల వచ్చేసి జైలు పాలవ్వింది. అలాగే అవతల పిల్లాడు ఉన్నాడు కదా, వాళ్ళిద్దరు వాళ్ళు కూడా ఇప్పుడు జైలు పాలవ్వారు. ఇదంతా అసలు ఎలా ఆలోచిస్తారు? అందుకే ఏదైనా చేసే ముందు 100 సార్లు ఆలోచించి చేయాలి. అయినా వాళ్ళ వయసు అలాంటిది, ఆ టైంలో ఏం చెప్పినా వాళ్ళకి చెడుగానే అనిపిస్తుంది. కాకపోతే మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆ టైంలో పిల్లల్ని. మీరేమంటారు? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు.